ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 వాగ్భవకూట మంత్రాల్లో మనం కకారం ఏకారం అంటే కాది మంత్రాలు ఏకార మంత్రాలు పూర్తి చేశాం. ఇప్పుడు తృతీయ బీజాక్షరం ఈ. వాగ్భవకూటంలో కా ఏ ఈ లా హ్రీం, అందులో ఈ అనేటటువంటి బీజాక్షరంతో మంత్రాలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు ఇది పూర్వపీఠికలో లలితా త్రిశతి స్తోత్రంలో పూర్వపీఠిక సంహితా భాగం మంత్రభాగంలో 9వ శ్లోకంలో ఉత్తర భాగం, 9వ శ్లోకంలో పూర్వభాగం ఏకార మంత్రాలు, శ్లోక పూర్వార్థంలో అది ఏకార వింశతి మంత్రాः సమాప్తాः. ఇదానీం నవమ శ్లోకే ఉత్తరార్ధే ఈకార మంత్రాः ఇతః ప్రభృతి అధ్యేతవ్యాः. 9వ శ్లోకంలో ఉత్తరార్ధంలో ఈకార మంత్రాలు ప్రారంభమవుతున్నాయి. ఇవి 20 మంత్రాలు వస్తాయి. ఈకార రూపిణి చిత్రీ చేప్సితార్థప్రదాయిని, దీంతో 9వ శ్లోకం పూర్తయింది. ఈదృగిత్య వినిర్దేశ్య చేశ్వరత్వ విధాయిని ఈశానాది బ్రహ్మమయీ చేశత్వాద్యష్టతిష్ఠిత, దీంతో 10వ శ్లోకం పూర్తవుతుంది. ఇప్పుడు ఈ 3 పాదాలు అంటే 9వ శ్లోకం ఉత్తరార్థం, 10వ శ్లోకం పూర్వార్థం ఉత్తరార్థం, ఈ మూడిట్లో మంత్రాలు అధ్యయనం చేద్దాం.
9వ శ్లోకం ఉత్తరార్థం. ఈకారరూపిణి చిత్రీ చేప్సితార్థప్రదాయిని. తర్వాత 10వ శ్లోకం. ఈదృగిత్య వినిర్దేశ్య చేశ్వరత్వ విధాయిని ఈశానాది బ్రహ్మమయీ చేశత్వాద్యష్ట సిద్ధిదా. ఇందులో పదవిభాగం ఈకారరూపిణి ప్రథమం, ఈశిత్రి ద్వితీయం, చ అది అవ్యయం మరియు అనర్థం, ఈప్సితార్థప్రదాయిని తృతీయ మంత్రం. ఈకార రూపిణి ప్రథమ మంత్రం, ఈశిత్రి ద్వితీయ మంత్రం, ఈప్సితార్థప్రదాయిని తృతీయ మంత్రం. ఈదృగిత్యవినిర్దేశ్య, ఈదృగిత్యవినిర్దేశ్య చతుర్థ మంత్రం. చ అవ్యయం తీసేస్తే ఈశ్వరత్వ విధాయిని పంచమం, ఈశానాది బ్రహ్మమయీ షష్ఠం, చ అవ్యయం మరియు అది పక్కకు పెట్టేస్తే ఈశత్వాద్యష్ట సిద్ధిదా. ఈశత్వాద్యష్ట సిద్ధిదా అంటే ఎన్ని మంత్రాలు వచ్చినట్టు మీకు మనకు? ఈకార రూపిణి చిత్రి ప్రథమం, ఈప్సితార్థ ప్రదాయిని ద్వితీయం, ఈదృగిత్యవినిర్దేశ్య తృతీయం, ఈశ్వరత్వ విధాయిని చతుర్థం, ఈశానాది బ్రహ్మమయీ పంచమం, ఈశత్వాద్యష్ట సిద్ధిదా షష్ఠం. 6 మంత్రాలు 9వ శ్లోకం ఉత్తరార్థంలోను, 10వ శ్లోకం 2 4 అంటే పూర్వార్థం ఉత్తరార్థంలోనూ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రథమ మంత్రం ఈకార రూపిణి. ఈకార రూపిణి అంటే అమ్మవారే. మనం ప్రారంభంలో చెప్పుకున్నాం. శ్రీ అనే బీజాక్షరంలో శకారం ఇచ్ఛాశక్తి, రకారం జ్ఞానశక్తి, ఈకారం క్రియాశక్తి. ఈకార రూపిణి అంటే క్రియాశక్తి స్వరూపిణి. మనకు శక్తినిచ్చేది క్రియాశక్తి. ఈశిత్రి, ఈశిత్రి అందరిపై ఆధిపత్యం కలిగినటువంటిది ఈశిత్రి. ఈశిత్రి అంటే ఇచ్ఛాశక్తి స్వరూపిణి అని అర్థం. పరదేవత. ఈశిత్రి ప్రార్థించబడేవారు అమ్మవారు. ఈశిత్రి. తర్వాత ఈప్సితార్థప్రదాయిని, ఈప్సిత అర్థ ప్రదాయిని. ఈప్సిత కోరినటువంటి, అర్థ ప్రయోజనాన్ని, ప్రదాయిని ఇస్తారు. భక్తులు అమ్మవారిని సేవిస్తూ వాడు సంకల్పిస్తారు, నేను ధర్మబద్ధమైనటువంటి కోరికలు అడుగుతున్నానమ్మా, అనుగ్రహించు అంటారు. అంచేత ఈప్సితార్థం కోరిన కోరిక, భక్తుల యొక్క ఈప్సిత కోరినటువంటి అర్థ కోరికను ప్రదాయని ఇస్తారు. ధర్మబద్ధమైన కోరికను అనుగ్రహిస్తారు అమ్మవారు. తర్వాత ఈదృక్ ఇతి అవినిర్దేశ్య, ఈదృక్ ఇతి అవినిర్దేశ్య, ఈదృక్ ఇలాంటి తత్వము, అమ్మవారి యొక్క తత్వం ఇది, ఇది మాత్రమే, ఈ దృక్ ఇటువంటిదే, ఇది అని అవినిర్దేశ్య చెప్పడానికి అవకాశం లేదు. తత్వవిచారే సర్వగత, తత్వవిచారే సర్వగత, తత్వాన్ని ఆలోచించినట్లయితే అన్నిట్లోనూ ఉన్నారు అమ్మవారు. ఈదృక్ తాదృక్ ఏతాదృక్ అన్నీ ఈ విధమైన ఆ విధమైన ఏ విధమైన రూపం కూడా అమ్మవారిదే. అంచేత ఈదృక్ ఇది అవినిర్దేశ్య, ఇలా ఉంటుంది అమ్మవారు అని నిర్దేశించడానికి అవకాశం లేదు. ఈశ్వరత్వ విధాయిని, ఈశ్వరత్వం అమ్మవారి స్వరూపమే, ఈశ్వరత్వం అమ్మవారిదే. అమ్మవారి అనుగ్రహం లేకపోతే ఈశ్వరుల్లో స్పందన లేదు కదా. శివశక్త్యాయుక్తో యదభవతి శక్త ప్రభవితం, ఆమె అనుగ్రహం ఉంటేనే ఆయన ఈశ్వరుడు వస్తున్నాడు. అంటే ఈశ్వరత్వాన్ని అమ్మవారు అనుగ్రహిస్తున్నారు. ఎవరికైనా సరే ఆధిపత్యం కావాలంటే అమ్మవారు అనుగ్రహించవలసిందే. ఈశానాది బ్రహ్మమయీ, ఈ నామంలో చాలా విశేషం ఉంది. ఈశానాది బ్రహ్మమయీ అనే దాంట్లో చాలా విశేషార్థం ఇచ్చారు. అంటే స్వామివారి స్వరూపాలు పంచస్వరూపాలు: ఈశానం, తత్పురుషం, అఘోరం, వామదేవం, సద్యోజాతం. ఈశానం, తత్పురుషం, అఘోరం, వామదేవం, సద్యోజాతం, ఈ ఐదు పంచముఖుడు పరమేశ్వరుడు. అంచేతే ఈ ఐదింటిని కూడా పంచబ్రహ్మతత్వం అంటారు. పంచబ్రహ్మాధిశాయిని, పంచబ్రహ్మాధిశాయిని అంటారు అమ్మవారిని. అంచేత స్వామివారి యొక్క అద్భుతమైన పంచముఖాలు అమ్మవారి యొక్క ఆశ్రయాన్ని పొంది ఉన్నాయి. అంచేత ఇక్కడ ఏం చెప్పారు? ఈశానాది బ్రహ్మమయి అంటే పంచబ్రహ్మమయి, తత్పురుషం అఘోరం, తత్పురుషం ప్రాచీనం, ప్రాచి తూర్పు దిక్కు, అఘోరం దక్షిణం, సద్యోజాతం పశ్చిమం, వామదేవం ఉత్తరం, ఈశానం ఊర్ధ్వం. అలా పంచబ్రహ్మమయి చ మరియు ఈశత్వాద్యష్టసిద్ధిదా, ఈశత్వాది అష్టసిద్ధిదా, అష్టసిద్ధులు ఉన్నాయి. ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టభూతయ అణిమా మహిమా గరిమా లహిమా మహిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టభూతయ. అష్టసిద్ధులు అణిమా మహిమ గరిమా లహిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం.
ఈ అష్టసిద్ధులు అమ్మవారు అనుగ్రహిస్తారు కనుక ఈశత్వాది అష్టసిద్ధిదా. ఓం ఐం హ్రీం శ్రీం ఈకారూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశిత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశీప్సితార్థప్రదాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈదృగిత్య వినిర్దేశ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశ్వరత్వ విధాయిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశానాది బ్రహ్మమయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశత్వాద్యష్టసిద్ధిదాయై నమో నమః. పునర్మిలామః ఆగామి కార్యక్రమం.